మేడారం మహాజాతరకు భక్తులు పోటెత్తారు. నేడు మండమెలిగే పండుగకు ఏర్పాట్లు జరిగాయి. మేడారం జాతర కోసం ఇటు తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. ఈ నెల 25 నుంచి 31వ తేదీ వరకు ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులను నడుపుతోంది. 50% అదనపు ఛార్జీలతో మేడారానికి 3495 బస్సులను నడుపుతోంది ఆర్టీసీ. రీసెంట్గా సంక్రాంతి సందర్భంగా నష్టాల ఊబిలోంచి బయటకు వచ్చిన ఆర్టీసీ ఇప్పుడు మేడారం జాతరను కూడా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ప్రత్యేక సర్వీసులు అయితే నడుపుతోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు వరంగల్ నుంచి.
రాజేశ్వరి, ఇప్పటికే మేడారం మహాజాతర ఈ రోజు అయితే మండమేలుగా పండుగ జరుగుతుంది. దీనికి సంబంధించి అధికారులు అయితే విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. 250 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కూడా మేడారం జాతరను జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు తెచ్చే విధంగా కూడా ప్రయత్నాలు చేసింది. 2 రోజుల క్రితం కూడా ముఖ్యమంత్రి ఇటు రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా కూడా ప్రారంభించడం జరిగింది. అయితే మేడారం జాతరకు భక్తుల రద్దీ కనిపిస్తుంది. నేడు మండమెలిగే పండుగ కాబట్టి భక్తులు తమ యొక్క మొక్కులు చెల్లించేందుకైతే బారులు తీరుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మేడారం జాతరకు తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక బస్సులను అయితే ఏర్పాటు చేసింది. ఈ నెల 25 నుంచి 30 వరకు కూడా ఆర్టీసీ స్పెషల్ సర్వీసులు ఇస్తామంటూ కూడా ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. అయితే 50% అదనపు ఛార్జీలతో మేడారంలో ఇటు 3495 ఆర్టీసీ బస్సులను కూడా ఇటు ఏర్పాటు చేస్తున్నట్టుగా కూడా అధికారులు అయితే తెలపడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా మొత్తం మేడారం పరిసరాలన్నీ కూడా ఇటు భక్తుల రద్దీతో కిక్కిరిసిపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఇటు క్యూ లైన్ల నుంచి మొదలుకుంటే ఇటు అమ్మవార్ల దర్శనానికి ఏదైతే వాళ్ళు వెళ్తున్నారో చీరే సారే ఇటు బెల్లం అక్కడ బంగారంగా కొంటున్నారు. ఇవన్నీ తీసుకొని కూడా వెళ్ళి అక్కడ అమ్మవార్లకు ప్రతిష్ఠించి వాళ్ళ యొక్క మొక్కులు అయితే ముందస్తు మొక్కులు చెల్లిస్తున్నారు. తెలంగాణలోని తెలంగాణ జిల్లాల నుంచే కాక ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి పెద్ద మొత్తంలో కూడా భక్తులు తరలి వస్తున్నారు. దేశంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా గిరిజనులు కాకుండా గిరిజనేతలు కూడా తరలి రావాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా భక్తుల రద్దీ అయితే కనబడుతుంది. ఆర్టీసీ పరంగా కూడా అదనపు ఛార్జీలు కూడా ఉంటాయంటూ కూడా ఆర్టీసీ అయితే తెలపడం జరిగింది. ఇటు ఇప్పటికే ఆర్టీసీకి సంబంధించి బస్ స్టాండ్ను దాదాపు 15-20 ఎకరాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లను అయితే దగ్గరుండి కూడా వరంగల్ రీజనల్ ఆర్టీసీ మేనేజర్ అయితే పరిశీలన చేస్తున్నారు. ఆర్టీసీకి సంబంధించిన ఉన్నతాధికారులు కూడా అక్కడికి చేరుకొని ప్రతి అణువణువున కూడా ఇటు బస్సులకు ప్రాబ్లం వస్తే ఎలాంటి సర్వీసులు ఉంటాయి ఏందనేది కూడా అవగాహన కల్పిస్తున్న పరిస్థితులు అయితే మేడారంలో కనిపిస్తున్నాయి. Rajeshwari.
Right, thank you Kishore.